అవని వాళ్ళ మామయ్య కోసం అని చెప్పి కాఫీ అయితే అక్కడికి తీసుకొని వస్తూ ఉంటుంది. మామయ్య కాఫీ తీసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే వెంకట్ అని చెప్పేసి అయితే వాళ్ళ పని మనిషిని పిలుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వెంకట్ అయితే ఏంటి బాబు గారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. నేను కాఫీ తాగాలనుకుంటున్నాను, కషాయం కాదు అని చెప్పేసి అయితే అవనిని చూస్తూ అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇంత ద్వేషం పెంచుకున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం దీనికి తగిందే జరిగింది అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో ఎప్పటిలాగే కారుకి అయితే ఎదురు వస్తూ ఉంటుంది అవని. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే ఏంటి కా అవని కారుకి ఎదురు వస్తుందా, ఇప్పుడు చూడు దీనికి ఎలా బుద్ధి చెప్తానో అని చెప్పేసి అయితే తను బయటకు వచ్చి పల్లవి అని చెప్పేసి అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే వస్తూ ఉంటారు. ఏంటి మామయ్య అని చెప్పేసి అయితే పల్లవి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే నేను ఇక నుండి ఏ విషయం మీద బయటకు వెళ్ళినా సరే నువ్వే నాకు ఎదురు రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అమ్మయ్య నాకు తగ్గ నాకు రావాల్సిన గౌరవం అయితే ఇంట్లో ఇప్పుడు వస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఈ అవనిని ఎలాగైనా సరే నేను తొక్కు పెట్టేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే మా వాళ్ళ మామయ్య అన్న మాటలకి చాలా చాలా బాధపడుతూ ఏడుస్తూ అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.